హాయ్ అండి, రేపు పొద్దున్న మాకు పని ఉంది. ఈ రాత్రికి నేను బెండకాయ కూర వండుకుంటున్నాను. బెండకాయలు మా పెరట్లో ఉన్నాయండి. ఆ బెండకాయలు కోసుకుని నేను ఈ రాత్రికి కూర వండుకొని ఈ నైట్కి నేను తిని మళ్ళీ రేపు పొద్దున్న క్యారేజీలోకి ఆ బెండకాయ కూర అయితే పట్టుకెళ్తాను. నాకు ఒక్కడికే ఈ కాయలు సరిపోతాయండి. ఒక్కడికే ఈ కాయలు మొత్తం సరిపోతాయి. ఇగురు పెట్టుకోవడానికి చాలపోతే పులుసు అన్న పెట్టుకుంటాను. బెండకాయలు కోసేసాను. ఇంకా కుండలు ఉన్నాయి వంటగదిలో. ఈ కుండలు తోమేసుకుంటే నాకున్న కుండలు ఏంటి, ఈ 3, ఇది ఒకటి 4, నిన్న పలవ వండింది, మొత్తం 5 గిన్నెలు ఉన్నాయి. ఇవన్నీ తోమేసుకుంటే మళ్ళీ మనం ఫ్రెష్గా అన్నం కూర వండుకోవచ్చు. కుండలు మొత్తం తోమేసుకున్నాను. కుండలు తోమేసుకున్న తర్వాత పొయ్యి మీద అన్నం పెట్టుకుంటున్నాను. అన్నం ఉడికేలోపు కూరగాయలు మొత్తం కోసేసుకుంటాను. బెండకాయలు చాలా మటుకు ముదిరిపోయినాయి, లేకపోతే ఇంకా కొంచెం ముక్కలు వచ్చినాయి మనకి. బెండకాయలు ఒక 4 కాయలు 5 కాయలు ముదిరిపోయినాయి. ఇవే ముక్కలు అయినాయి మనకి. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బెండకాయలు. నూనె కాగిన తర్వాత వేసుకుంటాను. ఇప్పుడే పెట్టాను నూనె.
ఉప్పు, కారం, పసుపు మొత్తం వేసుకున్నాను. అయితే మనకి ఇగురు కావాలంటే నీళ్ళు తగ్గించుకోవాలి. నాకైతే పులుసు అంటేనే ఇష్టం నాకు, అందుకని నేను కొద్దిగా నీళ్ళు అయితే ఎక్కువ పోసుకుంటున్నాను. ఇగురైతే ఇన్ని నీళ్ళు పోయే అవసరం లేదు. నాకు పులుసు అంటే ఇష్టం కాబట్టి నేను కొద్దిగా నీళ్ళు అయితే ఎక్కువ పోసుకుంటున్నాను.
ABBULU దొయ్యాతుందని చెప్పారా?
ఆయ్. ఉంది ఉంది, రేపు పొద్దున్న దొయ్యాత ఉంది. నేనే వద్దాం అనుకుంటున్నాను. అయితే కూర వండుతున్నాను కదా, అయ్యాక వద్దామని.
కోడలు గారు లేరా?
ఊరు వెళ్ళారుగా.
ఏం కూర వండుతున్నా?
బెండకాయ. ఆ గంగిమాయకి అంటే చెప్పు.
చెప్తాను.
గంగిమాయకి నువ్వు ధైర్యమాయకి అంటే చెప్పు అంతా. చెప్తావా రానా?
చెప్తాను పొద్దున్నే. కేకయ్.
ఓ కేకేస్తాను, వాళ్ళిద్దరు కుదంత చెప్పు, నేను కూర వండుతున్నాను. అయిందా? రా, కొట్టుకుని ఉంటాం రా. టామీ వెళ్ళు వెనక్కి.
ఎరా సీను, పనిలోకి వెళ్దామని పార్లో క్యారేజీలు పట్టుకొచ్చాము. పండగ కదండి, అసలు రాత్రి పడుకుని ఒక్కళ్ళు లెగలేదు. ఇద్దరం మట్టుగా ఇక్కడికి మేము రోజు పనిలోకి వెళ్ళే కాడికి వచ్చాము. అసలు ఎవరూ రాలేదు. ఇక మేము వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే పండగ కదా, ఇక ఎవరు లెగుతలేదు. నిన్న అంతమానం ఎంజాయ్ చేసి అసలు ఎవరిని కేకేసినా సరే లెగుతలేదు. ఇక అందుకనే ఎవరు పోగలేదని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇక ఇవాళ పని లేనట్టే. ఇంక రేపు పొద్దున్న బయలుదేరుతారంట.
ప్లేట్ ఎత్తాను పట్టుకో.
పర్లేదు.
ఆయనైనా మేస్త్రి ఎలాగంటే అలాగా.
అరే రే, ఇక్కడికి వచ్చాక ఎలాగంటే అలాగా.
పొద్దున్న జనము పోగలేదని మేము దుయ్యాతకి వెళ్ళవలసిన వాళ్ళు ఏం చేసామంటే బేరం తోటలో గొప్ప అయితే కొట్టడానికి వచ్చాము. ఒక 10 మంది వచ్చామండి. రోజు మేము 20 మంది వెళ్ళేవాళ్ళం. అయితే నిన్న పండగని చాలామంది నిన్న అంతమానం ఎంజాయ్ చేసి పొద్దున్నే లెగలేదు. 10 మంది కాడికి లెగిసాము. ఇక ఆ 10 మంది దుయ్యాతకి వెళ్ళలేక ఈ బేరం తోటలో గొప్ప అయితే కొట్టడానికి వచ్చాము. మేము వచ్చింది ఎర్రంపేట. గొప్ప కొట్టడానికి మేము 10 మంది వచ్చామండి. 10 మంది 4 ఎకరాలు కొడుతున్నాం. అదిగోండి ఆ పామల తోట కాపాడుతుంది కదా, ఆ పామల తోట నుంచి ఇదిగోండి ఈ కంచి కాడకే లాస్ట్కి వచ్చేసింది. ఇక మొత్తం మనిషికి ఒక సాలు ఉంది. ఆ సాలు కొట్టుకుని ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇప్పుడు టైం వచ్చేసి 11 అయింది. మనుషులు కాపాడుతున్నారు కదా, ఇంకా ఆ సాలు కొట్టుకుంటాం, ఇంటికైతే వెళ్ళిపోవడమే.
పొద్దున్న పనిలోకి వెళ్తాకే అసలు ఎవరో లెగలేదండి. పండగ 4 రోజులు ఎంజాయ్ చేశారు కదా, ఇంకా వాళ్ళకి నిద్రలు అయితే చాలక పొద్దున్న పనిలోకి వెళ్తాక ఎవరో లెగలేదు. అసలు అందరం మానేద్దాం అనుకున్నాం. అలాంటిది ఒక 10 మంది పోగడ్డాక పనిలోకి అయితే వెళ్ళాము. నిజంగా పొద్దున్న ఎవరో లెగలేదని మానేత్తం అయితే మాకు నిజంగా కూలి పని అయితే పోదును. మేము పని చేలోకి వెళ్ళి వంగునేప్పటికి 8 అయిపోయింది. మేము 8ంటికి వంగున్నా సరే మాకు కూలి పని వచ్చేసి ఇవాళ 700 పడింది మనిషికి. నిజంగా మానేత్తం అయితే మాకు ఈ 700 కూడా రాపోను మాకు. అన్నం వండుకోవాలండి, 12 అయిపోయింది టైం. పొద్దున్న క్యారేజీలు పట్టుకెళ్ళాం కానీ నేను నాతో పాటు ఇంకో మనిషి క్యారేజీ తెచ్చాడు. ఇక ఇద్దరికే క్యారేజీలు ఉన్నాయి, ఎవరో తెచ్చుకోలేదు. ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి అందరం ఇంటికి వచ్చేసాం. ఆ క్యారేజీ వెనక తెచ్చేసినాక అందులో మెత్తబడిపోద్దాం, ఇక అది బాగోదేక మళ్ళీ అన్నం అయితే వండుకోవాలి వేడిగా. అన్నం వండుకొని ఇంక ఈ సాంబార్ అన్న తెచ్చుకుంటే నాకు ఇప్పుడు ఆకలి మంట మీద కూర వండాలంటే వండలేను. అన్నం పొయ్యి మీద పెట్టి వెళ్ళి ఒక 20 రూపాయలది సాంబార్ అయితే తెచ్చుకుంటాను.